VISVAVASU నామ సంవత్సర ద్వాదశ రాశుల యొక్క ఫలితాలలో భాగంగా కూడా ఇప్పుడు కుంభరాశి యొక్క ఫలితాలను మనము తెలుసుకుందాం అన్నమాట. ఈ కుంభరాశి అనగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలో మొదటి మూడు పాదాలు కూడా కుంభరాశి లెక్కలోకే వస్తాయి. అలాగే పేరు ప్రకారం కనుక చూసుకుంటే కూడాను ఏ ఏ నక్షత్రాలయ్యా, ఏ ఏ పేర్లయ్యా అంటే వచ్చేది గు గే అనే అక్షరాలు కానీ, గా సి గాసి అనే అక్ష గోస అనే అక్షరాలు కానీ, సేసో అనే అక్షరాలు కానీ ఆ యొక్క కుంభరాశిలోకి వస్తాయి. ఒకవేళ జన్మ నక్షత్రం లేకపోతే ఈ నక్షత్రం ఈ పేర్లు గల వాళ్ళ అక్షరాలతో పేర్లు గలవారు కుంభరాశి కింద చూసుకోవచ్చును అని కూడా మనం చెప్పవచ్చును. ఇంకా ఫలితాల్లోకి వెళితే ఈ యొక్క రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు కింద కూడా గోచరిస్తూ ఉన్నది. అంటే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. వచ్చిన దానికంటే కూడా ఒక రూపాయి కొద్దిగా ఎక్కువ ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని కూడా మనం చెప్పవచ్చును. రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు కింద గోచరిస్తుంది కాబట్టి సమాజంలో గౌరవ మర్యాదలకి లోటు లేకపోయినప్పటికీ కూడా అనవసరంగా ఇతర విషయ ఇతరుల విషయాల్లో తలదూర్చుకుని ఇక్కట్ల పాలే అవకాశాలు కుంభరాశికి గోచరిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తే చాలా మంచిది. ఇప్పుడు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గ్రహగతుల గురించి, సంవత్సరం యొక్క గ్రహగతుల గురించి కూడా, గ్రహాల స్థానాల గురించి కూడా మనం తెలుసుకుందాము. ఈ సంవత్సరము కుంభరాశి వారికి సూర్యుడు పదిహేను ఐదు అంటే మే పదిహేను నుంచి కూడా జూన్ పదిహేను దాకా అర్ధాష్టమంలోను, ఆ తర్వాత సెప్టెంబరు నుంచి కూడా అక్టోబర్ వరకు అష్టమ స్థానంలోను, ఆ తర్వాత వచ్చే సంవత్సరం ప్రారంభంలో జనవరి పదిహేను నుంచి కూడా సంవత్సరాంతం వరకు ద్వాదశ జన్మస్థానంలోనూ సూర్యుడి యొక్క సంచారం ఉంటుంది. ఆ తర్వాత కుజగ్రహ సంచారము ఈ సంవత్సరం జూలై ఇరవై ఏడు నుంచి కూడా ఆగస్టు దాకా కూడా అష్టమ స్థానంలోను, ఆ తర్వాత ఒకటి పదహారు రెండు వేల ఇరవై ఆరు నుండి సంవత్సరం ఆఖరి వరకు కూడా ద్వాదశ జన్మస్థానంలోను, గురువు వీరికి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమ స్థానంలోను, శని ఈ సంవత్సరము ఏలినాటి శని కింద ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. రాహు జన్మ రాహు కిందను, కేతువు సప్తమ స్థానంలో కూడా ఉంటూ వారికి ఫలితాన్ని ఇవ్వటం జరుగుతుంది అని కూడా మనం చెప్పవచ్చును. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ యొక్క సంవత్సరము కూడా ఏలినాటి శని యొక్క ప్రభావము అధికంగా కూడా గోచరిస్తుంది. శని యొక్క కారణం చేత దాన ధర్మాదులు చేయుట, పుణ్యక్షేత్ర సందర్శనము అట్లాంటివన్నీ కూడాను చాలా చేస్తూ ఉంటారన్నమాట. శని యొక్క అనుగ్రహం చేతున్నది ఈ సంవత్సరం కొద్దిగా గత రెండు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు ఏలినాటి శని కాలంతో పోలిస్తేను ఈ సంవత్సరం కొద్దిగా ఫలితం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఆయన యొక్క అనుగ్రహం చేత కూడాను దాన ధర్మాదులు, పుణ్య దర్శనాలు, అన్నదానాలు చేయటము, ధర్మకార్యాలు చేయటం కూడా ఎక్కువ జరుగుతుంది. పుణ్యక్షేత్రాల సందర్శన, అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళలో కూడా ప్రాముఖ్యత పెరగటము, రావాల్సిన బాకీలు ఇంతకు ముందు వాళ్ళ ఇంతకుముందు నుంచి ఆగిపోయిన బాకీలన్నీ రావటము, స్పెక్యులేషన్ లాభాలు ఇటువంటి వాటి విషయాల్లో కూడా మంచి అప్రయత్నంగా ధనం రావటం కానీ జరగటే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఆటల పాట ఆటల పోటీలలో కూడా మంచిగా అనుగ్రహం చెందుతారు. వీరు జై జయకేతనాలు ఎగరవేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురుబలం వల్ల సంఘంలో మంచిగా పలుకుబడి పెరుగుతుంది. ఎటువంటి నూతన వ్యాపారం కుంభరాశి వారు తలపెట్టినా కూడా ఈ సంవత్సరము ఖచ్చితంగా కూడాను జయం సాధించగలరు అని మనం కొంతవరకు అనుకోవచ్చు. అలాగే తగాదులు వ్యవహారాల్లో కూడా క్రమక్రమంగా కోర్టు కేసుల్లో కూడా జయం సాధించవచ్చును. వెండి, బంగారం మొదలైన విలువైన వస్తువులు కొనేటువంటి అవకాశము కూడా వీరికి ఎక్కువగా ఉన్నది. అలాగే భూ, గృహ స్థిరాస్తులు సంపాదించుకోవటము, నూతన కాంట్రాక్టులు కుటుంబంలో కూడాను మంచిగా ఉంటుందన్నమాట. కానీ మానసిక ఆవేదన వీరికి కొద్దిగా పెరుగుతుంది. అలాగే మానసిక ఆవేదనతో పాటు ఆ తర్వాత నరాలకు సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు కూడా వీరు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యాధి నరాలకు సంబంధించిన వ్యాధులు తట్టు కొద్దిగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి తగిన ఔషధ సేవన వీరికి చాలా మంచిది. అలాగే దొంగల భయము, రావాల్సిన సొమ్ముకు కొద్దిగా ఆటంకం కలిగిన, అంటే వాళ్ళు ఎవరో మనకు కొంత డబ్బు ఇవ్వాలన్నప్పుడు ఇవ్వలేకపోయినా క్రమంగా అది కూడా మన చేతికి వస్తుంది. అలాగే రాహుకేతువుల వల్ల శారీరక బాధలు కొద్దిగా ఉంటాయి. కాబట్టి వాటి విషయంలో కొంచెం జాగ్రత్త చూసుకుంటే వీరికి ఇబ్బంది ఉండదు. అలాగే ఇంకా అప్రయత్నంగా కూడా లాభం చేకూరుతుంది. పితృఆర్జిత అంటే తండ్రి తరపున ఏమైనా ఆస్తులు రావాల్సిన ఉంటే అవి కూడా వచ్చేటువంటి యోగము గట్టిగా కూడా ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరము గోచరిస్తుంది అని కూడా మనము ఖచ్చితంగా కూడా చెప్పవచ్చును. కాకపోతే వీరికి ఉన్నటువంటి చిన్న ఇబ్బంది ఏమిటంటే అహంభావము, ఒకరికన్నా నేనే ఎక్కువ అనే గర్వము వీరిని కొద్దిగా ఇబ్బంది పెడుతుంది ఈ సంవత్సరం అంతా కూడా. ఆ ఒక్క విషయంలోనంటే ఎదుటి వారి విషయంలోనూ ఎక్కువగా కలగజేసుకోకుండా మన పని మనం చేసుకుంటా పోతే ఆ యొక్క రాశి వారికి కుంభరాశి జాతకులందరూ కూడా ఎవరి పని మీద వారు చేసుకుంటూ వెళ్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతకు మించి ఇంకా ఏదీనూ లేదు. ఇలా మిగతా విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడాను తమ పని తాను చేసుకుంటూ దైవారాధన మాత్రం మీరు ఎంత ఎక్కువగా చేసుకుంటేనో ఇబ్బంది లేకుండా ముందుకు వెళతారు. అలాగే మీకు వచ్చేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఆటంకాలు కూడా తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. సరే, కుంభరాశిలో ప్రధానంగా కూడా ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము ఏ రకంగా ఉంటుందో అన్నది ఇప్పుడు మనము అంచనా వేద్దాం. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరంలో స్వయం కృషి వలన మాత్రమే పైకి వస్తారు. మీ తెలివితేటలు, గుర్తింపు, శ్రమతోనే మీకు తగిన ఫలితం వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్లు కూడా కొద్దిగా కష్టం అనిపించినా కూడా మంచిగానే ప్రమోషన్లు అవుతాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే కూడాను అధికారులు మన్ననలు లభిస్తాయి. గృహము, ఇల్లు లేని వాళ్ళకి ఈ సంవత్సరము కొద్దిగా స్థిరాస్తి యోగము ఉన్నది గట్టిగా అని మనం చెప్పుకోవచ్చును. సంతాన లాభాలు, సంఘంలో ఒక మంచి స్థితి కలుగుతుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి మంచి గుర్తింపు లభించవచ్చు. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఉద్యోగం వచ్చేటువంటి యోగము కూడా కొంతవరకు కనిపిస్తుంది. అలాగే విదేశీయానం గురించి ఏదైతే కుంభరాశి యొక్క జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నారో వారికి ఈ సంవత్సరము విదేశాలకు వెళ్ళేటువంటి యోగము కొంచెము గోచరిస్తుంది అని కూడా మనము బహు చక్కగా కూడా చెప్పుకోవచ్చును. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరము గురు బలం వలన రాణింపు గట్టిగానే ఉంటుంది. అలాగే మంచి పేరు సంపాదించుకుంటారు, సత్సంబంధాలు కూడా కలిగి ఉంటారు.
అలాగే మంచి గుర్తింపు ఉండడం వల్ల ఏదో ఒక నామం ప్రజలలో మంచి గుర్తింపుని తెచ్చుకుంటారు కాబట్టి ప్రభుత్వం దాన్ని గుర్తించి ఏదో ఒక నామినేటెడ్ పదవనో ఇంకొకటో ఇంకొకటి ఇచ్చేటువంటి అవకాశము ఈ యొక్క కుంభరాశి యొక్క వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి గోచరిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అదే చేతో ఎవరైనా ఎలక్షన్స్ లో పోటీ చేద్దాం అనుకున్న వారికి చాలా సులువుగా కూడా విజయ అవకాశాలు దక్కేటువంటి అవకాశము కుంభరాశి యొక్క జాతకులకు గోచరిస్తుంది, రాజకీయ నాయకులకు అని కూడా మనము చెప్పుకోవచ్చును. ఈ సంవత్సరంలో కుంభరాశి యొక్క కళాకారులకు మంచిగా అనుకూల సమయం అని కూడా చెప్పుకోవచ్చు. టీవీ సినిమా రంగాల్లో ఉన్న వారికి, గాయని గాయకులకు, నటీనట వర్గులకు, నటి అంటే నటులు కానీ నటులు కానీ నటీకులకు కానీ, రచయితలకు, దర్శకులకు, ఇతర టెక్నీషియన్లకు కూడా మంచి విజయాలు లభించి ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా కూడా నిలదొక్కుంటారు అని చెప్పవచ్చును. కొత్త అవకాశాలు విరివిగా వస్తాయి. అవార్డులు వచ్చే యోగం కూడా కుంభరాశి స్త్రీ పురుషాదులకు కళారంగంలో ఉన్న వారికి ఉన్నది అని చెప్పవచ్చును. ఆ తర్వాత వ్యాపారస్తులకు ఏ రకంగానైతే ఉన్నదో అన్న దాని గురించి ఇప్పుడు మనం ఒకసారి పరిశీలన చేద్దాము. ఈ సంవత్సరము కుంభరాశి యొక్క వ్యాపారస్తులకు అన్ని రంగాలలో ఉన్న వారికి మంచి లాభాలు పొందేటువంటి కాలంగా కూడా ఇది చెప్పవచ్చును. గడిచిన గత ఐదు కాలంగా ఏలినాటి శని ప్రభావం వల్ల పడ్డ ఇబ్బందుల నుంచి కూడా కొంతమేర ఉపశమనం కలుగుతుంది. ఆ సమయంలో శని శని భగవంతుని యొక్క కర్మ ప్రభావం అంటే ఆయన మనం చేసిన పాపాలన్నీ కూడా మనకే చూపిస్తాడు. కర్మ కారకుడు శని కాబట్టి ఆ కర్మ ప్రభావం వల్ల మనం పడ్డ బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు కొద్దిగా తగ్గి మనము కాస్త మంచిగా వ్యాపారాలు కుంభరాశి వారందరికీ కూడా మంచిగా ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చును. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారాలకు అనుకూలమే. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు కూడా చక్కగా రాణిస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చును. జాయింట్ వ్యాపారకులు భాగస్వామ్యులతో సరైన అవగాహనతో మంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉన్నది. గృహ గృహ నిర్మాణంలో ఉన్న కాంట్రాక్టుదారులకు కానీ లేదంటే స్టీల్ వ్యాపారాలు చేసేవారికి కూడా మంచి కాలమే అని చెప్పుకోవచ్చు. సరుకులు నిల్వ చేయ వారికి మంచి వ్యాపారం మంచి కాలంగాను, షేర్ మార్కెట్లో ఉన్న వారికి శుభకాలంగా కూడాను ఈ యొక్క కాలము మంచిదే అని కూడా ఒక్కసారి చెప్పుకోవచ్చును. కుంభరాశి యొక్క విద్యార్థులకు ఈ సంవత్సరము ఏ రకంగా ఉన్నది అన్నది ఇప్పుడు పరిశీలన చేద్దాం. గురుబలం మహోన్నతంగా ఉండడం చేత విద్యార్థులకు గతంలో కంటే కూడా మంచి మార్కులు, మంచి పేరు వచ్చేదను. అందరికంటే కూడా మంచి స్థాయికి వీరు వెళతారు. విదేశీ చదువుల్లో ఉన్నవారు రాణింపు అంటే విదేశీ చదువులకు వెళ్ళాలనుకునే వాళ్ళకి కానీ అక్కడ చదివే వారికి కానీ మంచి స్థితి వస్తుంది. అలాగే ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి కోరుకున్న కాలేజీలో సీట్లు వస్తాయి. చదువుపై శ్రద్ధ చదువుపై శ్రద్ధ పెట్టి కష్టపడతారు. క్రీడాకారులకు జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానం లభిస్తుంది. అలాగే పౌల్ అంతర్జాతీయ స్థాయిలో స్థానం లభిస్తుంది. కోరుకున్న కళాశాలలో మంచి సీట్లు వస్తాయి. అలాగే పౌల్ట్రీ రంగంలో ఎవరైతే వ్యాపారం అనుకుంటారో వారందరికీ కూడా మంచిగా కలిసి వస్తుంది అని కూడా చెప్పవచ్చును.
ఆ తర్వాత రా ఈ యొక్క కుంభరాశి యొక్క వ్యవసాయదారులకు ఏ రకంగా ఉంటుంది అన్నది ఇప్పుడు అంచనా వేద్దాం. వ్యవసాయదారులకు వేసిన రెండు పంటలు కూడా చాలా చక్కగా కూడా యోగిస్తాయి అని చెప్పుకోవచ్చు. అందరికంటే మంచి దిగుబడి వస్తుంది, ఆదాయం బాగుంటుంది. కౌలుదారులకు కూడా అనుకూలమైన కాలంగా ఇది చెప్పుకోవచ్చు. చేపల చెరువు, రొయ్యల చెరువు వేసే వారికి ఈ సంవత్సరం మంచి లాభకారకంగా చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు చేసిన రుణాలన్నీ కూడా ఈ సంవత్సరము కుంభరాశి యొక్క రైతులు తీర్చుకునేటువంటి యోగము గట్టిగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నిలవ సంపదను అంటే రుణాలన్నీ తీర్చుకుని నెమ్మదిగా నిలవ సంపద సంపదను దాచిపెట్టుకునే స్థితికి రైతులందరూ కూడా వస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చును. ఆ తర్వాత ఈ సంవత్సరము కుంభరాశి యొక్క స్త్రీలకు ఏ రకంగా ఉంటుంది అన్నది ఇప్పుడు మనము పరిశీలన చేద్దాము. ఈ సంవత్సరము స్త్రీలకు మహోన్నతమైన కాలంగా ఉంటుంది. అందరూ మిమ్మల్ని చూడంగానే కూడా చాలా చక్కగా కూడా ఆకర్షణతోటి కనిపిస్తారు. అలాగే కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకి విలువ పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. వృత్తి వ్యవహారాలు మీరు చేసిన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ఇబ్బంది లేకుండా మంచి ప్రమోషన్లు వస్తాయి. అలాగే మీ పేరుతోటి స్థిరాస్తులు వచ్చేటువంటి కాలంగా కూడా ఈ కాలం గోచరిస్తుంది అని మనం చెప్పుకోవచ్చును. ఇంకా ప్రమోషన్తో కూడిన బదిలీలు కానీ జన్మ రాహు వలన గోచార ప్రకారం జన్మ రాహు వలన కొద్దిగా అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న రుగ్మతలు, గృహ మార్పులు, స్థాన మార్పులు కానీ ఉన్నాయి. వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్త పాటించాలి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే సంతానం లేని స్త్రీలకు కూడా ఈ సంవత్సరము సంతానం కలిగేటువంటి యోగము ఖచ్చితంగా ఉంది అని మనం చెప్పవచ్చును. మొత్తం మీద ఈ సంవత్సరము ఈ కుంభరాశి స్త్రీ పురుషాదులందరికీ కూడా గురుగ్రహ ప్రభావం, గురువు యొక్క అనుగ్రహం వల్ల కూడా చాలా యోగదాయకంగా ఉండును అని చెప్పుకోవచ్చును. అయితే జన్మ రాహు వల్ల గృహంలో మార్పులు, స్థానచలనం తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడాను కొంచెం ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా కూడా చేసుకుంటూ ఉంటే వీరి సంవత్సరం అంతా కూడా అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా కూడా జాగ్రత్తగా ఉంటూ ఉంటే ఎటువంటి ఇబ్బందులలో వీళ్ళు ఇరుక్కోకుండా కూడా ముందుకు వెళ్ళేందుకు ఆస్కారం ఉంటుంది అని కూడా మనము చెప్పుకోవచ్చు అనమాట. మంగళవారం నియమం పాటించడము, శుక్రవారం నియమం పాటించడము, ఆ యొక్క జన్మరాహు ఇబ్బంది పెడతాడు కాబట్టి అమ్మవారి దగ్గరలో అమ్మవారి గుడిలోకి వెళ్ళి అమ్మవారి కుంకుమార్చన, అమ్మవారికి ఇంకేదైనా అర్చన చేసుకోవటము, నిమ్మకాయ దీపారాధన ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల రాహుకృత బాధలన్నీ తొలగిపోతాయి. లేదా ఆ రాహుకి ప్రీతిగా అమ్మవారికి ఏదన్నా ప్రసాదం, గుడిలో ప్రసాదం ఇవ్వటమో, లేదా బయట పది మందికి పులిహారనో ఇంకొకటనో అమ్మవారి యొక్క రూపంగా భావించి ప్రసాదం పెడితే ఆ యొక్క బాధలన్నీ కూడా తొలగిపోయి ఇబ్బందులు ఉండవు అని కూడా మనం చెప్పవచ్చును.